Hello hello hi అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి పంతొమ్మిదో రోజు రంజాను. ఈరోజు ఏంటి స్పెషల్ చేశానండి, చేప స్పెషల్ అనమాట. ఈరోజు కువైటీ వాళ్ళకి ఫిష్, ఈరోజు వాళ్ళకి వచ్చే ఫిష్, మనకు వచ్చేసి చికెన్, ఆకుకూర పప్పు అనమాట, వైట్ రైస్. వాళ్ళకు రైస్ చేశాను, ఆకుకూర వేసి వాళ్ళకు రైస్ చేశాను, ఇంకా చేప ఫ్రై చేశాను, చేప కర్రీ చేశాను అనమాట. ఫుల్ వీడియో చూడండి, మీకు అప్పుడే అర్థమవుతుంది నేను ఎలా చేశాను ఏంటి అనేది. స్కిప్ చేయకుండా అయితే చూడండి అండి. స్కిప్ చేస్తూ చూస్తే మీకు కూడా అర్థం కాదు ఏంటి ఎలా అనేది, ఎలా చేయడం అనేది. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఇలాంటి వీడియోస్ ఎన్నో చేస్తూ ఉంటానండి. మీ సపోర్ట్ నాకు ఎంతో ముఖ్యం. తప్పకుండా లైక్ చూడండి. ఆయిల్ అయితే హీట్ అయింది. ఇది ఐస్ ఇస్బింత్ రైస్ కోసము. ఇప్పుడు ఆనియన్ వేస్తున్నాను. ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. చూసేయండి, ఆనియన్ కొద్దిగా ఫ్రై అయినాయి కదా. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత మనము ఒక ముక్క కట్ చేసి పెట్టుకున్న తెల్లగడ్డ అనమాట. ఈ రైస్కి తెల్లగడ్డ ఎక్కువ ఇంపార్టెంట్ అండి. తెల్లగడ్డ ఎంత వేస్తే అంత టేస్టీగా ఉంటుంది ఈ రైస్, చాలా బాగుంటుంది. నేను అలా దంచి మళ్ళీ అలా కట్ చేసి వేసాను. పేస్ట్లా కూడా వేయచ్చు, కానీ ఇలా వేస్తే బాగుంటుందని నేను ఇలా వేసాను. చూసేయండి, ఇప్పుడు అవి కూడా కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత ఈ ఆకు వేస్తున్నాను, ఇస్పెంత్ అనమాట. మనము నీళ్ళల్లో నానబెట్టుకొని, ఇది ఎండిపోయిన ఆకు అనమాట, ఫ్రెష్ కాదు, ఎండిపెట్టిన ఆకు ఇలా నీళ్ళల్లో నానబెట్టుకొని ఇలా చూడండి వాటర్ అంతా తీసేసి వేసేయాలి. దీన్ని కూడా బాగా కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి, మంచి స్మెల్ వచ్చే వరకు. చూసేయండి, ఇదంతా బాగా కలుపుకోవాలి, ఫ్రై చేసుకోవాలి కొద్దిసేపు. చూసేయండి, కొద్దిగా ఫ్రై అయింది కదా ఆకు కూడా. ఇప్పుడు మనము పసుపు వేస్తున్నాను. పసుపు కొద్దిగా లైట్గా వేసుకుంటే చాలు, ఎక్కువ ఏం అవసరం లేదు. ఇంకా సరిపడా ఉప్పు, రైస్కి సరిపడా ఉప్పు కూడా నేను ఇప్పుడే వేస్తున్నాను. చూసేయండి, ఎక్కువ ఏం వేయలేదు, రైలు ఉప్పు ఎక్కువ తినరనమాట. దీన్ని కూడా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇవి చూడండి, అలసందలు మనం ముందే ఉడికించి పెట్టుకున్నాం అనమాట. హాఫ్ బాయిల్ చేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాము. ఇవి కూడా వేసేస్తున్నాను. చూడండి, ఐస్ కట్టు ఉన్నాయి కాబట్టి గడ్డలాగా అలాగే ఉన్నాయి. ఇది ఇది వేసి ఇప్పుడు మనం సరిపడా వాటర్ వేసుకోవాలి. చూడండి, సరిపడా వాటర్ వేయాలి. ఇప్పుడు నేను రైస్ సరిపడా వాటర్ వేసేసాను.
చూసేయండి, రైస్ సరిపడా వాటర్ వేసాను కదా, హాట్ వాటర్ వేసాను. ఇప్పుడు మనం రైస్ కూడా వేసేస్తున్నాను. నాకు టైం లేదు కాబట్టి అన్నీ వేసేసి పొయ్యి మీద పెట్టేస్తున్నాను. మళ్ళీ వేరే పని చూసుకోవాలి. చూసేయండి, రైస్ అయితే వేసేసాను. మీరు వాటర్ ఇంకా మరగలేదు కదా అనుకో అనుకోవద్దండి, మరిగాయి. నేను మీకు అవి వేసాను కాబట్టి కొద్దిసేపు ఒక టూ మినిట్స్ టైం పడుతుంది, కానీ నాకు టైం సేవ్ కోసం ముందే వేసి నేను పొయ్యి మీద పెట్టేస్తున్నాను. చూసేయండి, అన్నీ వేసాను. ఇప్పుడు ఇలా చూసుకుంటాను చూడండి. ఇక్కడ మిడిల్లో ఒక హోల్ ఉంది కదా, మిడిల్లో ఒక హోల్, అక్కడికి కరెక్ట్గా ఏ గెరిటైనా అండి మీరు రైస్కి ఎసురు వేసేటప్పుడు మీకు ఎసురు సరిపోయిందా లేదా అని తెలుసుకోవడానికి ఇలా గెరిటె పెడితే ఆఫ్, మన గెరిటెకు ఆఫ్కి వాటర్ కరెక్ట్గా ఉండాలి రైస్కి తగిలినట్టు. అప్పటికి అప్పుడు మనకు రైస్కి వాటర్ సరిపోయిందని అర్థము, ఎక్కువ లేకుండా తక్కువ లేకుండా. ఇంకా దానిపైకి ఉన్నాయంటే ఎక్కువ వాటర్ ఉన్నట్టు. చూసేయండి, కరెక్ట్గా ఆ హోల్ వరకు చూడండి కనిపిస్తుందా, ఆ హోల్ వరకు వాటర్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు మనకు రైస్కి కరెక్ట్గా వాటర్ వేసినట్టు మనము. ఓకేనా? చూసేయండి, రైస్ అయితే సిస్బెంత్ రైస్ ఉడికిపోయిందనమాట. చూసేయండి, ఉడికిపోయింది. ఒకసారి ఇలా ఆకంతా పైన ఉంది కదా, అదంతా కలిపేలాగా ఇలా కలుపుకోవాలి. చూడండి, ఇది మనం ఇప్పుడు సిమ్లో పెట్టేస్తున్నాము. అంతే అండి, రైస్ అయితే అయిపోయింది. దీని పేరు ఐసిస్బెంత్ రైస్ అంటారు. ఇప్పుడు మనం దీన్ని సిమ్లో పెట్టేస్తున్నాము. రైస్ అయితే అయిపోయింది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తీసేయాలి, అంతే. చూసేయండి, ఐసిస్బెంత్ రైస్ అయితే అయిపోయింది. సిమ్ రైస్ అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడు ఆఫ్ చేసేస్తున్నాము. హలో అండి, ఇప్పుడు చేపలకి మనం మసాలా పట్టించుకుంటున్నాము. చూసేయండి ఎలా పట్టించుకోవాలో చూపిస్తాను. ఇవి మనం కట్ చేసి పెట్టుకున్న బేబీ చేప అనమాట. కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది ఒక్కొక్కటి దీంట్లో వేసేస్తున్నాను. ఈ వాటర్ ఉన్నాయి కదా, అవి వేయకూడదు అనమాట. చూడండి, అన్నీ ఇలా వేసేసాను. ఇలా వేసి చూసేయండి. ఇది నిమ్మరసం, నేను ఒక కాయల్లా పిండుకున్నాను. దాంట్లో చూడండి అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా కొద్దిగా కారం. ఇది కారం వీళ్ళు తిన్నారు కదా, కానీ నేను వేస్తున్నాను చూడండి. ఈ ఈ చేపకి ఇలా ఇలా మసాలా పట్టించుకోవాలి. ఇది ఎందుకంటే దీనికి ఈ తరీకా అంటే దీని ప్రాసెస్ ఇదే అండి. చూడండి, ఇలా కొద్దిగా కారం పొడి కూడా వేసాను. చూడండి, ఇలా కలుపుకొని మొత్తం దీనిపైన స్ప్రెడ్ చేస్తున్నాను చూడండి. అలా అంతా వేసేసి ఇంకా నేను పైన పసుపు పొడి వేస్తున్నాను చూడండి, రెండు స్పూన్ల దాన పసుపు. పసుపు అంటే వీళ్ళ చేప మసాలా నేను పెట్టాను కదా, అది వేసేసాను. ఇది బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మనం లాస్ట్ ప్రాసెస్ ఏం తెలుసా, పైన గోధుమ పిండి చల్లుకోవడం అంతే, సింపుల్. ఇది ఒక టూ మినిట్స్ అలా పెట్టి, ఇప్పుడే నేను చల్లను గోధుమ పిండి, ఒక టూ మినిట్స్ తర్వాత చల్లుతాను. చూసేయండి, ఇప్పుడైతే నేను గోధుమ పిండి స్ప్రెడ్ చేస్తున్నాను మొత్తము. లాస్ట్లో గోధుమ పిండి అయితే వేసేసాను. దీన్ని ఇలా కలుపుకోవాలి. ఇది మనం ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి అంతేనండి, సింపుల్. చూడండి, అన్నీ ఇలా కలుపుకున్నాను. ఇప్పుడు మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. అండి ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు చేప ఫ్రై చేసుకున్నాము. ఇలా అన్నీ వేసి ఫ్రై చేసుకోవాలి. చూసేయండి, చేప అయితే ఫ్రై అయిపోయినాయి. అన్నీ ఫ్రై చేసేసాను, తీసేసాను అనమాట. మొత్తం అన్నీ ఇలా ఫ్రై చేసుకున్నాను. చూడండి ఎంత బాగా ఫ్రై అయిపోయినాయో. చేప చేప ఫ్రై కూడా అయిపోయింది. చూడండి, ఇప్పుడు నేను చికెన్ ఫ్రై చేస్తున్నాను. చికెన్ ఫ్రైకి ప్యాన్ పెట్టేసాను, కొద్దిసేపు ప్రీహీట్ చేశాను అనమాట. ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను, సరిపడా ఆయిల్ వేసాను. నేను ఫస్ట్ ఆయిల్ వేసాను చూడండి. దీంట్లో మనం చెక్క లవంగాలు అన్నీ కొద్ది కొద్దిగా వేస్తాను. చికెన్ ఫ్రై కోసం కదా. బిర్యానీ ఆకు, మూడు ఎలాచి, ఇవేమంటారు మర్చిపోయానే, లవంగాలు మర్చిపోయానండి, సారీ. టెన్షన్లో మర్చిపోతూ ఉంటాం, కామనే కదా. ఇప్పుడు చికెన్ వేస్తున్నాను.
చూసేయండి, చికెన్ అయితే వేసేసాను. ఇప్పుడు కొద్దిగా పసుపు, ఉప్పు వేస్తాం అన్నమాట. పసుపు, కొద్దిగా ఉప్పు, దీన్ని బాగా కలుపుకోవాలి. బోన్లెస్ చికెన్ అండి ఇది. పప్పులేకి కాంబినేషన్గా చేస్తున్నాను. చూసేయండి, చికెన్ అయితే కొద్దిగా ఫ్రై అయిపోయింది. చూసేయండి, ఫ్రై అయింది కదా చికెను. ఇలా ఫ్రై అయిన తర్వాత నేను మసాలా పట్టి పెట్టుకున్నాను. ఇది పల్లెటూరు స్టైల్ అనమాట. చూసేయండి ఏమేమి వేసానంటే కారపొడి, ధనాల పొడి, తెల్లగడ్డ, అల్లం అన్నీ వేసి ఒక్క ముక్కగా మిక్సీ పట్టుకున్నాను. ఇది కూడా దీంతో పాటు పచ్చిదే అండి, అంతా పచ్చిదే చూడండి. ఇప్పుడు ఇది ఈ ముద్ద కూడా దీంట్లో వేస్తున్నాను. ఎక్కువ వేస్తున్నాను ఎందుకంటే మనకి ఆ పొడి కూడా రైస్లో కలుపుకోవడానికి టేస్టీగా ఉంటుందన్నమాట. ఏం కర్రీ లేకపోయినా కూడా ఈ ఫ్రైయే కలుపుకొని తినచ్చు, అందుకని నేను ఇలా ఎక్కువ వేసాను. అదే చికెన్ ఎల్లు కారం అంటారు కదా, అలాగా కారం అనమాట ఇది. ఇది కూడా దీంతో పాటు ఇంకా కొద్దిసేపు బాగా సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన పోయి మంచి స్మెల్ వచ్చే వరకు దీన్ని ఇలాగే ఫ్రై చేసుకోవాలి. నేను ముందే వేసాను సాల్ట్, అందుకే నేను ఇప్పుడు ఏం వేయలేదు. మళ్ళీ చూసుకొని కావాలంటే పైన వేస్తాను. దీన్ని కొద్దిసేపు ఇలాగే ఫ్రై అవ్వనివ్వాలి. చూసేయండి, చికెన్ అయితే ఫ్రై అయితే అయిపోయింది. బాగా ఫ్రై అయింది. పచ్చి వాసన వచ్చే పోయే వరకు ఫ్రై చేశాను. అంతే అండి, చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది ఈ ఫ్రై. మీరు ఒకటి గమనించారా, నేను కొత్తిమీర కానీ కరింపాకు కానీ ఏం వేయలేదు. ఇది ఒక టేస్ట్ అండి, చాలా బాగుంటుంది. ఆ ఫ్లేవర్ వేస్తే అది ఒక వేరే ఫ్లేవర్ అయిపోతుంది. ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పప్పు లేక కానీ రసం లేక కానీ ఇలాగైనా తినొచ్చు. చపాతీలో రోల్ చేసుకొని కూడా తినొచ్చండి. ఓకేనా? చికెన్ ఫ్రై అయితే అయిపోయింది. చూడండి, ఓన్లీ పప్పు వేసాను. ఇప్పుడు నేను ఆకుకూర వేస్తున్నాను.
ఆకుకూర వేసి బాగా ఉడికించుకొని ఇంకా పచ్చి చూసేయండి ఏం వేస్తున్నాను, టమాటోలు, ఆనియను, పచ్చిమిర్చి ఇవి కూడా వేసి వాటర్ వేసి ఉడికించుకోవాలి. ఇది మగ్గేలోపు మనము ఇప్పుడు చూసేయండి, పప్పుకి తాలింపుకి పెట్టేసాను, ఆయిల్ వేసాను, ప్యాన్ పెట్టేసి ఇప్పుడు మనము ఆవాలు వేసుకుంటున్నాము. ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఇప్పుడు చూడండి తెల్లగడ్డ వేస్తున్నాను. తెల్లగడ్డ, ఆనియన్ చూసేయండి, ఎండుమిరపకాయలు, ఆనియను, కరివేపాకు అవి బాగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు ఎప్పుడైనా చూడండి బాగా ఫ్రై అవుతూనే టేస్టీగా ఉంటుంది. లేదంటే ఎక్కువ కొందరు మార్చేస్తారు, మాడ మాడవద్దండి. ఎప్పుడైనా తాలింపు మార్చినారంటే అది వేరే ఫ్లేవర్ అయిపోతుంది, బాగుండదు. తాలింపు ఎప్పుడు మాడకూడదు. ఇలా బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసేయండి, తాలింపు అయితే ఫ్రై అయ్యింది, గోల్డెన్ బ్రౌన్ వచ్చేసింది, బాగా ఫ్రై అయిందండి. ఇంకా మాడు వాసన వస్తుంది, ఎక్కువ మా నల్లగా చేయొద్దండి తాలింపు ఎప్పుడైనా కానీ. చూడండి, ఇదైతే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం పప్పులో వేసుకుందాము. చూసేయండి, పప్పు కూడా ఉడికిపోయింది. పప్పు కూడా ఉడికిపోయింది. పప్పు ఎందుకు పతలాగా ఉందంటే నేను బేడలు లేవండి, పప్పు బేడలు లేవు, అందుకే నేను కొద్దిగానే వేసాను, అందుకే ఇలా పతలాగా అయింది. ఇలా కూడా బాగుంటుంది పప్పు, టేస్టీగా ఉంటుంది అన్నమాట. నేనైతే చింతపండు వేయలేదు కదా, చూడండి నిమ్మరసం వేస్తున్నాను. నిమ్మరసం వేసాను. ఇప్పుడు మనం తాలింపు పెట్టింది వేసేస్తున్నాం. అంతే అండి, చాలా సింపుల్ మన ఆకుపప్పు అయితే అయిపోయిందనమాట. చాలా బాగుంటుందండి, ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. పప్పు అయితే అయిపోయింది.